VEMULAWADA Rajanna క్షేత్రానికి రానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీని రైల్వే లైన్ బాధిత రైతు కుటుంబాలను ఆదుకోవాలని వినతి పత్రం అందజేసి కోరుతామని రైల్వే లైన్ రైతు బాధితుడిగా మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండాదేవయ్య అన్నారు. సోమవారం వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రాజన్న క్షేత్రానికి వచ్చే భక్తులు గాని స్థానికులు గాని ఎవరు కూడా రైల్వే లైన్ కావాలని కోరలేదని చెప్పారు. అయితే గత రాష్ట్ర ప్రభుత్వం కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ ప్రకటించడమే కాకుండా భూములను కూడా సేకరించిందని చెప్పారు. ఇందులో వేములవాడ పట్టణంలోని గుడి చెరువు కింద ఉన్న ఆయకట్టు భూములు 178 ఎకరాలు 148 మంది రైతుల నుంచి సేకరిస్తున్నారని చెప్పారు. అయితే కొన్ని సంవత్సరాలుగా భూములు అమ్ముకోకుండా కొనరాకుండా సర్వే నంబర్లు లాక్ చేయడంతో రైతులు ఇబ్బంది పడ్డారని తెలిపారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని పూర్తిగా సహకరిస్తామని చెప్పుకొస్తూ మార్కెట్ రేటుకు అనుగుణంగా మూడింతలు అధిక పరిహారం ఇచ్చి భూముల ధరలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గతంలో తక్కువగా 34 లక్షలకే విలువను తగ్గించినందున తాము నష్టపోతామని తెలిపారు. ఈ ధరతో దాదాపు ఇప్పటికే 77 ఎకరాల భూమిని కూడా సేకరించాలని చెప్పారు. మిగిలిన 101 ఎకరాలను మార్కెట్ రేటుకు అనుగుణంగా పరిగణించి 3 రెట్లు పరిహారం అధికంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే తమకు సరైన పరిహారం ఇచ్చి ఆదుకోవాలని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి కూడా వినతి పత్రం అందజేశామని చెప్పారు. రైల్వే లైన్ బాధిత రైతు కుటుంబాలను పార్లమెంట్ ఎన్నికల తర్వాత న్యాయబద్ధంగా ఆదుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కూడా కలిసి సీఎం రేవంత్ రెడ్డి ద్వారా ఇప్పించాలని కోరుతామని చెప్పారు. అలాగే విలువైన భూములు కోల్పోతున్నందున సిద్దిపేట సిరిసిల్ల తరహాలో వేములవాడ రైల్వే స్టేషన్ కూడా ముందుకు జరిపి ఆటో కార్మికుల ఉపాధి కల్పించాలని కూడా సీఎంను కలిసి వేములవాడ రైల్వే స్టేషన్ కూడా ముందుకు జరిపి ఆటో కార్మికుల ఉపాధి కల్పించాలని కూడా ఆయన కోరారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వేములవాడకు వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కూడా కలిసి న్యాయం చేయాలని కోరతామని వారు చెప్పారు. ఈ సమావేశంలో కూరగాయల దేవయ్య, తిరుపతి, మల్లేశం, మిఠా నర్సయ్య, రెండు మిద్దెల వేణు, లింగంపల్లి రాజు, అన్నార పంజయ్య, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
మరియు కేంద్ర ప్రభుత్వాలు రైల్వే బాధితుల దశాబ్ద కాలంగా పోరాటం అనేది జరుగుతున్నది. ఎందుకంటే దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయము దగ్గరలో రైతులందరూ ఆయకట్టు భూములు అనేది ఇక్కడ ఉన్నవి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత రాజరాజేశ్వర స్వామి దేవాలయము డెవలప్మెంట్ చేయడం కోసము ఇక్కడ ఏదైతే చెరువు కింద ఉన్న భూములు 178 ఎకరాల భూములు, ఇది మొత్తం లిస్టు కూడా వాళ్ళు గవర్నమెంట్ తయారు చేసిన లిస్ట్ ఇది. ఏది రైతులందరిది. దీనిలో ఎకరము భూమి, 2 ఎకరాలు, 10 గుంటలు, 20 గుంటలు, సుమారు ఒక 178 ఎకరాల భూమి, 148 మంది రైతు బాధితులు, రైల్వే లైన్ బాధితులు, బస్టాండ్ కాదు ఇంకా మరి ముఖ్యంగా గత ఈ 100 సంవత్సరాల నుంచి దేవుడు పుట్టినప్పటి, దేవుడు ఇక్కడ ఉన్నప్పటి నుంచి కూడా VEMULAWADA రైల్వే కావాలని కూడా ఎవరు కూడా ఇక్కడ అడగలేదు. మరి యాత్రికులు కానీ భక్తులు కానీ అడగలేదు. కానీ పోయిన గత ప్రభుత్వము ఈ టెంపుల్ డెవలప్మెంట్ చేసి మరి పేరు తెచ్చుకోవాలనుకుని అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న భూములన్నీ తీసుకొని టెంపుల్ డెవలప్మెంట్ చేయాలని, రైల్వే లైన్ తీసుకొస్తా అని చెప్పేసి అని వాళ్ళు ఇక్కడ అప్పుడు తీసుకొని భూమి అంతా ప్రొక్యూర్ చేసి దాన్ని వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రతి ఒక్క భూమిని కూడా కొనకుండా అమ్మకుండా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ భూమిని అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో బ్లాక్ చేసి పెడితే ఇక్కడ ఉన్న రైతులందరూ, ఎంతమంది రైతులు ఉన్నారు ఈరోజు దాదాపుగా 178 ఎకరాలు ఉన్న రైతులందరూ కూడా ఎంతో ఇబ్బందులకు గురై మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక భూమి అమ్మడం కానీ కొనడం కానీ జరగకుండా అయిపోయింది. మరి ఈ 10 సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క రైతు కుటుంబం అంటే వాళ్ళ పిల్లలు చదివించుకోవాలా, పెళ్ళిళ్ళు చేసుకోవాలా, మరి పిల్లలకు మరి ఇల్లు కట్టించుకోవాలని కానీ ఇవన్నీ కానీ ఎన్నో ఉంటాయి. మన రైతు అంటేనే మరి ఉన్నోళ్ళు కాదు, బిజినెస్ చేసుకుంటే వాడు కాదు. మరి గత వాళ్ళ తాతల తండ్రుల కాలం నుంచి కూడా ఈ భూములు అనేది కాపాడుకుంటూ మరి పుణ్యక్షేత్రము మరి చెరువు కట్ట కింద రేపు ఇళ్ళకు పోతుంది, అన్ని ఇళ్ళు అయిపోయినాయి పక్కపండి భూములన్నీ. మరి దానిలో మా పిల్లలకి ఏమన్నా రేపు ఆర్థికంగా వాళ్ళకు మంచిగా ఉంటుందని చెప్పేసి అని ప్రతి ఒక్క రైతు ఆశపడితే ఆ భూమిని తీసుకొని ఈరోజు అయితే మరి ఏదైతే పోయిన గత ప్రభుత్వము మరి 10 సంవత్సరాల నుంచి 2 సార్లు గవర్నమెంట్ వాళ్ళు గెలిచారు. పోయిన అప్పుడు ఏది మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ గారు కూడా మేము రైల్వే లైన్ తీసుకొచ్చామని చెప్తున్నాడే కానీ మొన్న కూడా వాకింగ్ ఇక్కడ వచ్చినప్పుడు చెప్పినారు. మరి ఏదైతే 178 ఎకరాల రైతులకు న్యాయం చేయాలనేది ఆ ప్రభుత్వం అప్పుడు చేయలేకపోయింది. అప్పుడున్న ఎమ్మెల్యే రమేష్ బాబు గారు కూడా ఏం చేయలేకపోయిండు. నేను అప్పుడు కూడా చాలాసార్లు చెప్పినాను కూడా, ఫస్ట్ ఈ పుణ్యక్షేత్రం డెవలప్మెంట్ చేయాలన్నప్పుడు కూడా ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు నేను సపోర్ట్ చేశాను. కానీ వారు మరి ఏదైతే ఇక్కడ మార్కెట్ వాల్యూ 3 రేట్లు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం అని అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా ఒక జీవోకు ఉంది మార్కెట్ వాల్యూ మీద. మీరేం చేశారు? అక్కడ ఉన్న వాల్యుయేషన్ను మీరు పెంచకుండా దాన్ని 34 లక్షల రూపాయలకు ఆ కుదిచ్చేసి మీరు ఒక 56 78 ఎకరాల మందికి 77 ఎకరాల భూమికి మీరు డబ్బులు ఇచ్చినారు. వెనుకకున్న వాళ్ళకి ఇంకా ముందట ఉన్న 101 ఎకరం ఇంకా రైతులందరూ కూడా డబ్బులు ఇవ్వలే. వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఆగమైపోయినారు, తీసుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఆగంలే ఉన్నారు. గవర్నమెంట్ మారిపోయింది, మరి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి ఇక్కడ కూడా VEMULAWADAలో మన ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్ గారు ప్రభుత్వ వీపుగా ఉన్నారు. వారికి కూడా మేము రైల్వే బాధితులందరూ కూడా, నేను కూడా దానిలో ఒక బాధ్యత ఉన్నాయి మరి దానిలో కాబట్టి నేను కూడా వారికి కూడా ఒక వినతి పత్రం కూడా మేము ఇచ్చినాము.
మరి వారు కూడా గవర్నమెంట్కి రాస్తారు, కలెక్టర్ గారు కూడా రాయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా మరి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్లో మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీలో ఉండి వారు వచ్చి ఇక్కడ మాకు ఎన్నికల్లో ఓట్లు వేయాలంటున్నారు, కాంగ్రెస్ పార్టీ మాకు కూడా ఓట్లు వేయాలంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ రైల్వే లైన్ తీసుకొచ్చిన మేము మాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఇక్కడ ఉన్న రైతులు, ఇక్కడ పేదోళ్ళందరినీ కథం పట్టిస్తున్నారే. ఈ మన దేవస్థానం డెవలప్మెంట్ పేరిట మేము ఇవ్వమనలేదు. ప్రతి ఒక్క భూమి కూడా అందరూ గజం భూమి కాడికి కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నారు. మీరైతే మార్కెట్ రేట్ అనేది మాకు ఇవ్వాల్సిన అవసరం అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వం అయినా కూడా న్యాయం చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఎప్పుడు మరి మన అవసరానికి మీరు భూములు లాక్కొని బ్లాక్ చేసి పెట్టి ఇప్పటివరకు డబ్బులు ఇవ్వకుండా మీ ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి. మరి రైతులకు బిడ్డలకు మరి ఈరోజు పెళ్లిళ్ళు చేసుకోవాలి, పేరెంటాలు, మరి వాళ్ళ పిల్లల చదువులు ఇంజనీరింగ్ వాళ్ళు చదువుకోవడానికి కూడా ఈరోజు డబ్బులు లేని పరిస్థితుల్లో ఈరోజు రైతులందరూ కూడా బాధపడుతున్నారు. మరి నేను ఇన్ని రోజుల నుంచి కూడా ఎందుకంటే దేవన్న మరి మాట్లాడితే వాళ్ళు ఇస్తారని మాట ఇచ్చినాడు మరి అని చెప్పేసి కూడా నేను ఇప్పటివరకు కూడా మీ ముందుకు రాలే. మొన్ననే ఒక 2 నెలల కింద నేను రైతులందరూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తుంటే నేను అప్పుడు మాట్లాడినాను, కొద్దిగా ముందుకెళ్ళింది. కానీ ఇప్పటి వరకు కూడా మన కాంపెన్సేషన్ అనేది న్యాయబద్ధంగా ఇవ్వలేదు. మీరు అలైన్మెంట్ అన్నా మీరు మార్చండి, లేకపోతే మార్కెట్ రేట్ ప్రకారము 300 మాకు ఏదైతే ఆ రేట్ అన్నా ఇచ్చేసి స్టేట్ గవర్నమెంటే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మరి ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చిందని వారు చెప్తున్నారు కాబట్టి మరి ఇక్కడ ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి మీరు తప్పకుండా స్టేట్ గవర్నమెంటే ల్యాండ్ ప్రొక్యూర్ చేయాలి కాబట్టి మీరు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మాకు తప్పకుండా మాకు మార్కెట్ రేట్ ప్రకారంగా ఏదైతే మీ జియో ప్రకారంగా ఉందో తప్పకుండా మాకు పెంచి ఇవ్వాలా మీకు. ఎందుకంటే గత 8 సంవత్సరాల క్రితము FTLలో పోయిన భూమి 94 లక్షల రూపాయలు ఎకరము కట్టించినారు చెరువు పక్క పోండి 8 సంవత్సరాల క్రితము.
ఎన్ని సంవత్సరాలు?
మరి 8 సంవత్సరాలకు 94 లక్షలది ఎన్ని లక్షలు అయితే 2 కోట్లు అవుతుంది. మరి దాని మార్కెట్ చూసుకుంటే 5-6 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క ఎకరంకి ఇవ్వాల్సిన అవసరం అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మరి మీరు ఇక్కడ నా భూములు తీసుకొని రైల్వే లైన్లు వేసుకొని మరి మీరు ఇక్కడ రైలు తీసుకురావడానికి మీరంతా రెడీగా ఉన్నారు కాబట్టి మరి మీ భూమి ఇచ్చే వాళ్ళు మరి గత 100 సంవత్సరాల నుంచి కూడా రాజరాజేశ్వర స్వామి పుట్టినప్పటి నుంచి ఉన్న భూములు ఈ రోజు కొనుక్కున్న భూములు కావు ఈ రోజు అయితే.